ఈ తల్లి.
రేషన్ కార్డు వచ్చింది. మాకు పక్క ఉన్న వాళ్ళు మాకు 10 ఏళ్ళైనా, మాకు 5 ఏళ్ళైనా మాకు రేషన్ కార్డు రాలేదు, నీకు తొందర 2 ఇయర్స్ వరకే నీకు రేషన్ కార్డు వచ్చిందని అంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నుంచి నేను మా భర్త ఇద్దరము మా సొంతంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే 12 కిలోల బియ్యాన్ని ఎవరి కష్టం లేకుండా మేము తిని ఆరోగ్యంగా ఉంటాము. అలాగే సార్ చెప్పినట్టు ప్లాస్టిక్ రహితంగా మా ఇల్లు ఉండేలా చూసుకుంటాను. మరియు సార్ చెప్పినట్టు మొక్కల్ని నాటుకుంటాను. అలాగే మాకు ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తుందని అంటున్నాను సార్. Thank you. మీరు చెప్పినట్టు మొక్కల్ని పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఉంటాం sir. Thank you so much ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినందుకు. Thank you sir.
Next Kalyana Lakshmi.
నేను కూడా రేషన్ కార్డు కోసం మ్యారేజ్ అయిన తర్వాత వెయిట్ చేసిన సార్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొందరగానే వస్తుంది. నాకు ఇద్దరు పిల్లలు, పిల్లలవి నాది ఒకేసారి ఎంటర్ అయింది రేషన్ కార్డులో. నాకన్నా బిఫోర్గా మ్యారేజ్ అయిన వాళ్ళు 10 ఇయర్స్ ముందు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి నాకు ఒకేసారి వచ్చింది. అండ్ మీరు చేసే స్కీమ్స్ కూడా ఎవరు కానీ మంత్రి అని అంటే ఎక్కడో ఉంటారు, మనకు అందుబాటులో ఉంటారు అని అనుకోవడం అది ఒక కలలాగా ఉండేది. కాకపోతే మాకు మాతోటి మెదులుతున్నారు, చూస్తున్నాం, దగ్గర నుండి చూస్తున్నాం. అది కూడా చాలా సంతోషంగా ఉంది సార్. ఏదున్నా ఎలాంటి సమస్య ఉన్నా మేము చెప్పుకోవడానికి అందుబాటులో ఉన్నందుకు చాలా thank you sir.